ఒకడు డబ్బు, ఇంకొకరు దేవుడు. ఒకరేమో డబ్బు, ఒకరేమో దేవుడు. ఇప్పుడు మనమేమో సంఘాలకు వచ్చి కూర్చొని ఉన్నాం, దేవుడు మాట్లాడుతున్నాం. మనమందరం దేని గురించి వచ్చినాము అంటే దేవుడి గురించే. దేవుడు అనే మాట ఇక్కడ కానీ లేకుంటే ఇక్కడ మనం రాము. ఆదివారం మనం ఇక్కడికి ఎవరూ రాము. దేవుడు అనే పదం మనకి వినిపిస్తుంది కాబట్టి ఇది దేవుని మందిరం అని మనము జాగ్రత్తగా మందిరానికి భయభక్తులతో వచ్చి ఆయన్ని ఆరాధిస్తున్నాం, ఆయన మాటలు వింటూ ప్రార్థనలు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇది దేవుని మందిరం. లోకంలో చూడండి, అనేక మంది ప్రజలు ఉన్నారు. ప్రభువు నమ్ముకొని కూడా ఆదివారం పూట పనులకు పోయే వాళ్ళు, ఇంకా రకరకాల ఉద్యోగాలకు కానీ లేకపోతే సొంత పనులు చేసుకునే వాళ్ళు కూడా లోకంలో తిరుగుతూ ఉంటారు. అందుకని ప్రభు అంటున్నాడు ఇక్కడ, మీరు ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండనేరరు. ఒకడిని ప్రేమిస్తారు, ఒకడిని ద్వేషిస్తారు. ఒకడిని ద్వేషించి ఒకడిని ప్రేమిస్తారు. అంటే ఇప్పుడు మనం దేవుణ్ణి ప్రేమించిన వారం అయితే ఏం చేస్తాం? మనం దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళం కాబట్టి మనం అందరం కూడా ఏదైనా పని ఉన్నా కూడా మనం వదిలిపెట్టేసి నేరుగా దేవుని మందిరానికి వచ్చినాం. హల్లెలూయా. అంటే డబ్బును మనము ప్రేమించట్లేదు. డబ్బు మన యజమానుడు కాదు. డబ్బు మన యజమానుడు కాదు కాబట్టి మనం ఏం చేసినామంటే, మనకున్నది రూపాయి అర్ధ రూపాయి అయినా కానీ, ఆ బియ్యం ఉన్నా కానీ గంజి పోసుకుని తాగొచ్చులే, ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళాలా అనే ఆలోచన మనలో ఉంది కాబట్టి ఆయన మందిరానికి వచ్చి ఆయన్ని ఆరాధిస్తున్నాడు. హల్లెలూయా. కానీ అనేక మంది డబ్బుని వారికి యజమానులుగా చేసుకొని, ధనముకు వారిని యజమానులుగా చేసుకొని వారు లోకంలో తిరుగుతారు. అందుకనే దేవుడు అంటున్నాడు, మీరు వాళ్ళకి దేవునికి తిరిగి దాసులుగా ఉండనేరరు అని అంటున్నాడు. అంటే మీకు ఎవరు కావాలి? దేవుడు కావాలా, డబ్బు కావాలా అంటే మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఏం లేదండి, ఇంతలా మూట తీసుకొని వచ్చి డబ్బులు కట్టలు ఆ రోడ్డు మీద వేసేసి, రమ్మా రోడ్డు మీద వేసేసి, మరి ఇన్ని డబ్బులు బాగా చూడండి, నాకా చూడండి అందరూ, ఇన్ని డబ్బులు మూట ఆ రోడ్డు మీద వేసేసి కరెక్ట్గా చర్చి ఎదురుగా వేసేసి, మీరందరూ ఆడకు వచ్చినప్పుడు ఇదిగో ఈ డబ్బులు తీసుకొని నేరుగా మెళ్ళకెళ్ళిపోండి, డబ్బులు కావద్దు మాకు, దేవుడే కావాలనుకున్న చర్చి దగ్గర రాండి అని చెప్తే మీరేం చేస్తారు? ఇన్ని డబ్బులు అన్నీ 500 కట్టలే, అన్నీ 500 కట్టలే, ఇన్ని కట్టలు ఆ రోడ్డు మీద వేసేస్తే మీరు ఏం చేస్తారు? అవి తీసుకొని ఇంటికి పోతారా? అవి మాకు వద్దు, దేవుడే కావాలని ఆదివారం మేము దేవుణ్ణి ఆరాధిస్తాం అని దేవుడు మందిరానికి వస్తారా? ఒక హృదయపూర్వకంగా చెప్పండి, అబద్ధం చెప్పాలండి.
కానొస్తే అని చెప్పేది నిజంగానే ఎవరైనా వేస్తారు రాజకీయ నాయకులు, ఎవరైనా దేవుడి నుంచి దూరం చేయడానికి శత్రు పన్నాగం పన్ని ఆ డబ్బులు వేస్తుంది. ఆడ మళ్ళా ఒక మనిషిని నిలబెట్టద్ది, ఇదో మీరు డబ్బులు కావాలంటే తీసుకోండి, వెళ్ళిపోండి ఇంటికి, డబ్బులు వద్దు మాకు దేవుడే కావాలంటే డబ్బులు తీసుకుని కూడా చర్చిలో పోండి అంటే మీరు ఏం చేస్తారు? మళ్ళీ అడగకుండా ఏం చేస్తారు? నిజం చెప్పాలమ్మా, అబద్ధం చెప్పకూడదు. ఆదివారం మీకు ఏదైనా ఇళ్లలో పనులుండి, లేదంటే ఇప్పుడు ఎవరైనా రాజకీయ నాయకులు కానీ, రే అమ్మా ఈరోజు ఉండండి ఇంట్లో 1000 రూపాయలు 2000 ఇస్తాము, ఎవరైనా ఎమ్మెల్యే వస్తున్నాడు ఎవరైనా అంటే మీరు ఎవరు చర్చికి రారు. ఎవరో కొంతమంది భయం కలిగిన వాళ్ళు, దేవుడి మీద ప్రేమ కలిగిన వాళ్ళు, దేవుడు నాకు కావాలా, నా దేవుడు నాకు ఈ 2000 కాకపోతే కొన్ని లక్షలు ఇస్తాడు, ఇంతవరకు పోషించిన దేవుడు ఇక మీద పోషించడా అనే భయంతో ధైర్యంగా నమ్మకంతో దేవుని మందిరానికి వచ్చేవాళ్ళు కొంతమంది. హల్లెలూయా. కొంతమంది అయితే ఆ 2000 మాకు చాలు, రేపు సంగతి రేపు, ఈ రోజు సంగతి ఈ రోజు, ముందు ఈ రోజు తీసుకుంటే రేపు ఎవరు తెలుసు, కళ్ళు వచ్చే వారం బాధలు ఆదివారం కానీ 2000 రూపాయల కోసం వేసే నమ్మేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎంత దౌర్భాగ్యమో కదా. పేరుకేమో క్రైస్తవులు, క్రైస్తవులు అంటే యేసుని నమ్మి ఆయన అడుగుజాడలు నడిచే వాళ్ళు క్రైస్తవులు, యేసుని అమ్మేసే వాళ్ళు క్రైస్తవులు కాదు. అర్థమవుతుంది మీకు ఎవరికైనా? అందుకనే ప్రభు అంటాడు, మీరు సిరికిని దేవునికి దాసులు కానేరరు. డబ్బు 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 అంటా ఉంటారు, బాగానే ఉంది. డబ్బు కావాలంటే దేవుడు ఉండడు మీకు. డబ్బు కావాలి అంటే దేవుడు ఉండడు, దేవుడు కావాలి అని అంటే డబ్బు ఉండదు. హల్లెలూయా.